ఎదిగే ఆడపిల్లలు అదే ఆడవాళ్ళు సో ఈ ఒక్కసారి కొబ్బరి పిట్టు తినండి. సో మన హెల్త్ చాలా బాగుంటుంది. సో నడుము కూడా కొద్ది బలం అనేది ఉంటుందన్నమాట. నడుము అనేది కొంచెం బిగుసుగా ఉంటుంది. సో ఈ ఆవిరి పిట్టు తినడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. సో తమిళనాడు, కేరళ సైడ్ అయితే బాగా తింటారు ఈ పిట్టు అనేది. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. సో మన సైడ్ కూడా చాలా డిఫరెంట్గా చేస్తారనమాట ఇది. నేనైతే ఇప్పుడు సింపుల్ వేలో అయితే మీకు చూపిస్తాను. సో దీన్ని లెక్క అయితే ఒక క్లాత్ కట్టి చేస్తారు. అంటే దాన్ని కింద వాటర్ పెట్టి పైన క్లాత్ కట్టి ఆవిరి మీద అయితే ఉడికిస్తారు, మళ్ళీ మూత పెట్టి. సో నేను అంత రిస్క్ లేకోకుండా నార్మల్గా మనం ఇడ్లీలాగా ఉడికించుకునే సింపుల్ ప్రాసెస్లో ప్రతి ఒక్కరు చేసుకునే విధంగా అయితే నేను మీకు చూపిస్తాను. సో ముందుగా అయితే ఒక నైట్ అయితే మనమైతే బియ్యం అయితే నానబెట్టుకోవాలి. సో మన ఇష్టం, ఏ రేషన్ బియ్యం అయినా యూస్ చేసుకోవచ్చు, నార్మల్ సన్న బియ్యం అయినా వాడుకోవచ్చు. సో ఎవరు తినే విధానాన్ని బట్టి వాళ్ళు రైస్ని అయితే యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నానబెట్టిన తర్వాత 2-3 సార్లు అయితే మార్నింగ్ క్లీన్ చేసుకుని ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏమి లేకోకుండా నార్మల్ బియ్యమే పట్టుకోవాలి, సరిపోతుంది బియ్యంలో ఉండే తేమ మట్టుకే. సో నెక్స్ట్ వచ్చేసి ఒక కొబ్బరికాయ అయితే ఈ విధంగా తురిమి పక్కన పెట్టుకోవాలి. సో కొబ్బరికాయ ఇష్టం అయితే స్కిప్ చేసేయచ్చు. సో ఈ విధంగా కొబ్బరి తురుము కూడా రెండు అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చక్కగా మిక్సీ జార్లో కానీ నార్మల్ ఏదైనా ఒక గిన్నెలో కానీ వేసుకుని చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మొత్తం రెండు కలిసిపోయే విధంగా. సో ఎక్కడైతే వాటర్ అయితే యూజ్ చేయకూడదండి. సో ఎదిగే ఆడపిల్లలు కానీ ఇలా ఎవరైనా కూడా తింటే చాలా బలం అనమాట. నడుము అనేది బిగుసుగా ఉంటుంది. సో మనం ఆడవాళ్ళు ఖచ్చితంగా ఎంతో పని చేస్తూ ఉంటాం కదా. సో ఇవన్నీ తింటూ ఆవిరి పిట్టు అనేవి మనకు తినటం వల్ల మనకి బ్యాక్ పెయిన్స్ కానీ సో కొద్దిగా అలాంటి రిలీఫ్ ఇవ్వడానికి అయితే ఉపయోగపడుతుందండి. ఇది మన పెద్దలు చిన్నప్పటి నుంచి కూడా ఉందన్నమాట ఇదైతే. సో నెక్స్ట్ అయితే ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లలో అయితే వేసి మన ఇడ్లీలాగా నార్మల్ ఇడ్లీలాగా అయితే పెట్టేసుకోవడమే అనమాట. ఇంకా ఎటువంటి ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా సింపుల్ అండి. సో ఇడ్లీ ప్లేట్లు ఇడ్లీ ఎలా పెట్టుకున్నాం, ఇడ్లీ పిండి అలా పెట్టేసి ఇలా గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకుని సేమ్ ఇడ్లీలాగా అయితే ఉడికించుకోవడమే అనమాట. మనకి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, చాలా సింపుల్ ప్రాసెస్ ఏనండి. ఖచ్చితంగా తినండి. సో మీకు ఎవరైనా తెలియని వాళ్ళు కూడా ఉంటే ఈ వీడియో ఒకసారి షేర్ చేసి చూడండి. ఒకసారి నార్మల్గా కొద్దిగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చితేనే చేసుకుందరు. సో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో హెల్త్కి కూడా చాలా మంచిది. సో మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా పెట్టొచ్చండి. సో చాలా హెల్తీగా తింటారనమాట. సో బాలింతలైన కూడా తినొచ్చండి, అంత హెల్తీ ఫుడ్ అండి ఇది. సో ఎవరైనా కూడా ఈజీగా క్యారీ చేయగలరు, అదేవిధంగా ఈజీగా కూడా అరుగుతుంది మనకి. సో అంత సాఫ్ట్గా కూడా బాగుంటుంది, అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లో నేనైతే పెట్టేసుకుంటున్నాను. సో నాకు ఈ వీడియో ఏమైందంటే కొద్దిగా స్లో మోషన్లో వెళ్తుంది, కొద్దిగా ఏమనుకోకుండా స్కిప్ చేయకోకుండా చూడండి. ఈ విధంగా ప్లేట్లో అయితే నేను పెట్టేసుకుంటున్నాను. సో దీని బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి నేను ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను. సో ఖచ్చితంగా ఇవి నాకు తెలిసి మంత్లీ ఒకసారి తిన్నా కూడా మనకి ఏమీ కాదండి, అంత బాగుంటుంది అనమాట ఇది. సో అంత ఇదిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో చాలా బాగుంటుంది. సో ఇటువరకు అయితే ఇలా ఒక గిన్నెలో క్లాత్ పెట్టి చేసేవాళ్ళు కదా, అది కొద్దిగా టైం ప్రాసెస్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. అది క్లాత్ మీద అంటే పెద్దలు అలా చేసేవాళ్ళు. సో వాళ్ళలాగా మనం చేయాలంటే కొద్దిగా రిస్క్ లాగే ఉండదు, అంటే పర్ఫెక్ట్గా అది మనకు రాకపోవచ్చు. అంటే చాలా వరకు ఐడియా ఉండదు కదా ఇప్పుడున్న జనరేషన్లో అది. సో అంత ఐడియా లేదు కాబట్టి అంతగా రాదండి మనం క్లాత్ పెట్టి చేయడం వల్ల. సో ఇలా అయితే మనకి సింపుల్ ప్రాసెస్, ఎప్పుడు నార్మల్గా ఇడ్లీలు వేసుకుంటాం కాబట్టి ఈ ప్రాసెస్ ఎవరికైనా ఈజీగా ఉంటుంది, తెలుస్తుంది కూడా అని చెప్పేసి నేనైతే ఇలా అయితే చూపిస్తున్నాను. సో నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఎలా వచ్చిందని. సో నాకైతే బాగా వచ్చింది. సో ఈ టిప్ కూడా మీతో యూజ్ చేయొచ్చు. ఆల్రెడీ నేను ఒకసారి అంతకుముందు క్లాత్ పెట్టి చేశాను, అది కూడా నాకు బాగానే వచ్చింది. కాకపోతే కొద్దిగా రిస్క్ పడ్డాను నేను. సో అందుకని చెప్పి ఈసారి అయితే కొద్దిగా నేను ఇలా ఇడ్లీ ప్లేట్లు అయితే ట్రై చేశాను, నాకు బాగా వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఒక 10 మినిట్స్ తర్వాత అయితే చూసుకుంటే మనకి విధంగా ఇడ్లీ లాగా అయితే రెడీ అయిపోతే కొద్దిగా హార్డ్గా ఉంటాయి. సో చూసారు ఈ విధంగా అయితే నేను ఒక్కొక్కటి ఇడ్లీ తీసేసుకుని, సో నెక్స్ట్ మనం చేయాల్సిన ఇంపార్టెంట్ పని ఏంటంటే మిక్సీ పట్టుకోవాలండి. ఆ ఇడ్లీని చక్కగా ఈ విధంగా మిక్సీ పట్టుకుని మనం చేత్తో నలిపితే మటుకి మనకి తడిగా ఉంటుంది. సో అదే మిక్సీ జార్లో ఒక 2-3 టైమ్స్ మిక్సీ పట్టుకున్న మటుకు పొడి పొడిగా అవుతుంది. సో ఇది ఖచ్చితంగా చేయాల్సింది. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తురుముకున్న బెల్లం అయితే వేస్తున్నాను. సో మీ ఏ బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 టైప్స్ బెల్లం అయితే యూస్ చేశాను. ఒకటేమో చెక్క బెల్లం, ఇంకోటేమో నార్మల్ కుందుల బెల్లం అనమాట. సో ఇవి పొడి కూడా వేసుకున్న తర్వాత చక్కగా యాలకుల పొడి అయితే వేస్తున్నాను. ఈ విధంగా చక్క యాలకుల పొడి వేసిన తర్వాత కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలండి. సో ఈ నెయ్యి ఫ్లేవర్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. సో దీంట్లో ఒక్కసారి ఆలోచించండి, మనం వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా చాలా హెల్తీది అనమాట. సో కొబ్బరి అవనివ్వండి, బియ్యం అవనివ్వండి, సో బెల్లం అవనివ్వండి, నెక్స్ట్ వచ్చేసి నెయ్యి అనమాట. సో ఇవంతా హెల్తీ ఫుడ్ కాబట్టి అన్నిసార్లు నేను చెప్పాను మీకు హెల్తీ ఫుడ్ అని. సో ఈ విధంగా మొత్తం అయితే చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టం సరే చక్క చేత్తో హ్యాండ్తో చక్క మొత్తం కలిపే విధంగా మిక్సీ పట్టుకుంటే మన కొబ్బరి పిట్టు రెడీ.